హాయ్ ఎవ్రీవన్, కిడ్స్ వేర్ అండి. కిడ్స్ వేర్ లెహంగాస్ కూడా వచ్చాయి స్పేస్ సిల్క్లో. సో మనం కిడ్స్ వేర్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అయితే ఎంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు కిడ్స్ వేర్ కావాలి అని. సో వచ్చేసాయండి చూడండి. కమీ బుట్ట బొమ్మల కోసం బుట్ట బొమ్మ లెహంగాస్ అనమాట. సో దీనికి బ్లౌజ్ కూడా చూడండి మేడం, మొత్తం కూడా మీకు ఇలా వర్క్ అనమాట నెక్కి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో దీని దుపట్టా అండి, వావ్ ఎంత ముద్దుగా ఉంది dupatta lehenga madam. One more lehenga kids wear అండి. సో మేడం కిడ్స్ వేర్ కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ అండి, చాలా ఫాస్ట్ మూవింగ్ అయితే అవుతుంది అనమాట. సో రిస్పెక్షన్లో సైజు ప్రైస్ అన్నీ మెన్షన్ చేస్తాం, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద మన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి మేడం. సో చూడండి, సో ఫెస్టివల్ కాబట్టి అందరికన్నా ముందుగా ఫెస్టివల్ కలెక్షన్ అయితే మన పేజీలో రన్ అవుతుంది. కిడ్స్ వేర్లో వన్ మోర్ కలర్ అండి. ఇండివిజువల్గా మంచిగా క్లియర్గా వీడియోస్ ఏ కలర్కి ఆ కలర్ అయితే తీస్తున్నానండి, ఒకసారి చూడండి. ప్రతిదీ కూడా ఓపెన్ చేసి మీకు క్లియర్గా అర్థం అవడం కోసం. సో దీని dupatta green and wine colour కాంబినేషన్లో వచ్చేసింది, కట్ వర్క్ దుపట్టా. బా వన్ మోర్ కలర్ అండి. వీడియో నేను ఇలా తీసి పట్టుకుంటే నాకు భలే అనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ అండి, ఫుల్ కంఫర్టబుల్ ఉంటుంది. కిడ్స్ ఉంచుకుంటారో లేదో అని భయం అవసరం లేదు, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ ఉంటుంది కాబట్టి. సో దీని దుపట్టా కాంబినేషన్ చూసారా మేడం, ఎంత మంచి కాంబినేషన్స్ వచ్చాయో. కిడ్స్ వేర్ కలెక్షన్లో వన్ మోర్ కలర్ అండి. సో మీకు ఒకసారి చూడండి, బ్లౌజ్ కూడా మంచిగా వర్క్ అయితే వస్తుంది అనమాట. సో వర్క్ బ్లౌజ్ ఎంత ఉంటుందండి, ఎంత ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి కదా, అలాంటిది మీకు మంచిగా సెట్ వచ్చేస్తుంది. అన్ని మంచి డార్క్ కలర్ కాంబినేషన్. స్పెషల్గా పిల్లలే పెద్దవాళ్ళే ఉన్నాయి కదా, ప్లాన్ చేసుకోండి మదర్ అండ్ చైల్డ్గా చాలా బాగుంటాయి. One more colour madam, wow trust me అండి, మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారు డెఫినెట్గా, చాలా బాగుందని. సో రెడీ టు డిస్పాచ్ అండి, రెడీ టు డిస్పాచ్, మీరు బుక్ చేసుకోవడమే లేట్ అనమాట.
సో కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూడండి.